అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు జరిగిన దాని గురించి ఆలోచించొద్దండి. అందరికీ మళ్ళీ మంచి రోజులు వస్తుంది. ఈ సమయం వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకందరికీ వెలుగు వస్తుంది. Thank you, నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో 2019లో మోడీ గారికి పరిపూర్ణమైన మెజారిటీ వచ్చింది కాబట్టి, ఆయన మనం ఇంకొక ఎంపీలతో పనే లేకుండా పోయింది కాబట్టి, మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలతో కానీ ఇతరులతో కానీ అతనికి అవసరం లేకుండా అతను గవర్నమెంట్ ఫామ్ చేశాడు. కానీ ఈరోజు 2024లో అతనికి గవర్నమెంట్ ఫార్మేషన్ సింగిల్గా బీజేపీకి మాత్రము 50% సీట్లు రాలేదు. ఇప్పుడు అతను తప్పకుండా మన ఆంధ్ర ఎంపీల మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. ఇది మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు మన వారందరూ కూడా మాకు ప్రత్యేక హోదా కావాలి ఈసారి అని అతనిని అడిగి ఆ మన కోరికను నెరవేర్చుకునే అవకాశం మనకి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ ఎంపీలు కలిసి తప్పకుండా మోడీ గారికి మీరు మాకు ప్రత్యేక హోదా ఇంతకు ముందే ఇస్తా అన్నారు, ఇప్పుడు మాకు తప్పకుండా ఇవ్వవలసిందని అడిగి మనకు ఒక సంజీవిని లాంటి ఆ ప్రత్యేక హోదాని మన ఎంపీలందరూ కలిసి తీసుకొని వస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you. Please subscribe.